ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తిరుమల శ్రీవారి పరకామణిలో చోరీకి సంబంధించిన కేసులో CID విచారణ ముగిసింది. CID చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ హైకోర్టుకు సీల్డ్ కవర్లో నివేదికను సమర్పించారు. ఈ నివేదిక తమకు అందజేసేలా ఆదేశాలు ఇవ్వాలన్న నిందితుడు రవికుమార్ లాయర్ అభ్యర్థనని జడ్జి తోసిపుచ్చారు. కేసు తదుపరి విచారణ శుక్రవారానికి వాయిదా వేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో పరకామణి చోరీ కేసుని హడావిడిగా మూసివేయడంపై విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని హైకోర్టు ఆదేశించడంతో CID చీఫ్ అయ్యన్నార్ స్వయంగా విచారణ జరిపారు. ఇరవై ఐదు రోజుల పాటు నిందితుడు రవికుమార్, ఆయన కుటుంబ సభ్యుల్ని కూడా విచారించారు. అలాగే పరకామణి చోరీ జరిగినప్పుడు కేసు లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నప్పుడు పనిచేసిన అప్పటి టీటీడీ విజిలెన్స్ పోలీస్ అధికారుల్ని, ఉద్యోగుల్ని ప్రశ్నించారు. రవికుమార్ పరకామణిలో చోరీ చేయగా పట్టుకుని ఆయనపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పాటు తిరిగి లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నప్పటి టీటీడీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ ని కూడా విచారించారు. రెండోసారి విచారణకి బయలుదేరి వస్తూ గత నెల పద్నాలుగో తేదీన అనంతపురం జిల్లా తాడిపత్రి దగ్గర రైలు పట్టాల పక్కన సతీష్ కుమార్ తీవ్ర గాయాలతో శవమై కనిపించారు. పోలీసులు హత్య కేసుగా దీన్ని విచారిస్తున్నారు. దీనివల్ల వారం రోజుల పాటు తిరుపతిలో CID విచారణకు బ్రేక్ పడింది. నవంబర్ ఇరవై ఒకటిన తిరిగి విచారణ మొదలైంది. అప్పట్లో టీటీడీ మాజీ చైర్మన్ గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, అప్పటి టీటీడీ ఈవో ధర్మారెడ్డిని సైతం CID అధికారులు విచారించారు. దీంతో పరకామణి కేసు విచారణలో CID ఏం తేల్చింది, నివేదికలో ఏముందనే అంశం ఆసక్తికరంగా మారింది. ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి వసంత సిద్ధంగా ఉన్నారు. వసంత, CID సమర్పించిన ఆ నివేదికలో ఏముంది, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సో పరకామణి చోరీ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో CID పూర్తి స్థాయిలో విచారణ పూర్తి చేసి ఆ నివేదికను ఏపీ హైకోర్టుకు సమర్పించింది. ఇటు CID చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్తో పాటుగా CID ఎస్పీ గంగాధర్, అలాగే డిఎస్పీలు, సిఐలు, అలాగే విజిలెన్స్, ఫారెన్సిక్, అలాగే ఆ టెక్నికల్ టీమ్స్ ఏవైతే ఉంటాయో వారంతా కూడా దాదాపు తిరుమలలోనే, తిరుపతిలోనే రెండు చోట్ల తిష్ట వేసి మరి ఆ కేసుకు సంబంధించి అన్ని రికార్డులను కూడా వెరిఫై చేశారు. ఆ నాడు రెండు వేల ఇరవై మూడులో ఈ కేసుకు సంబంధించిన వ్యవహారంలో కీలకంగా వ్యవహరించినటువంటి నాటి సీఐలతో పాటుగా టీటీడీకి సంబంధించినటువంటి ఉద్యోగులు, నాటి విజిలెన్స్ ఉద్యోగులను కూడా ప్రశ్నించారు. ఇక వారితో పాటుగా నాటి టీటీడీ చైర్మన్గా పనిచేసినటువంటి ఇటు భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, ఇటు వైవి సుబ్బారెడ్డి, అలాగే టీటీడీ ఈవోగా పనిచేసినటువంటి ధర్మారెడ్డిని సైతం CID సుదీర్ఘంగా విచారించింది. ఇటు విజయవాడ కార్యాలయానికి నాటి కేసుకు సంబంధించి లోక్ అదాలత్లో ఏవైతే రాజీ పడ్డారో ఆ డాక్యుమెంట్లు మొత్తాన్ని కూడా పరిశీలించి దాదాపు ఆ కేసుకు సంబంధించి అన్ని రికార్డులతో పాటుగా ఒక నివేదికను తయారు చేసి ఏపీ హైకోర్టుకు CID సమర్పించింది. ఇక వాటితో పాటుగా ఎవరైతే ఈ కేసులో కీలకంగా ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి రవికుమార్ ఉన్నాడు, ఈ చోరీ కేసుకు సంబంధించి మొత్తం కీలకంగా ఆయనే ఉన్నారని మొదటి నుంచి ఆరోపణలు ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన అతనికి సంబంధించినటువంటి ఆస్తులకు సంబంధించి కూడా ఏసీబీ పూర్తి స్థాయిలో పరిశీలించి అందుకు సంబంధించి మొత్తం విచారించిన పూర్తి చేసిన అనంతరం విచారణ పూర్తి చేసిన అనంతరం ఆ నివేదికను రవికుమార్ ఆస్తులకు సంబంధించినటువంటి నివేదికను కూడా ఏసీబీ అధికారులు ఈరోజు ఏపీ హైకోర్టుకు సీల్ కవర్లో నివేదిక సమర్పించారు. సో మొత్తంగా ఈ పరకామణి చోరీ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో CID దాదాపు ఇరవై ఐదు రోజుల పాటు సుదీర్ఘంగా విచారించింది. గత నెల ఇరవై ఏడవ తేదీన అంటే అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన CID విచారణ జరిపించాలని ఏపీ హైకోర్టు చాలా స్పష్టంగా ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో నవంబర్ రెండవ తేదీ నుంచి రంగంలోకి దిగినటువంటి CID అధికారులు విచారణను పూర్తి స్థాయిలో వేగవంతం చేసి నాటి సతీష్ కుమార్తో పాటుగా రవికుమార్ అలాగే మొత్తం టీటీడీ అధికారులను, రెవెన్యూకి సంబంధించినటువంటి విజిలెన్స్కి సంబంధించినటువంటి అందరినీ కూడా ప్రశ్నించారు. ప్రశ్నించి ఈ కేసులో కీలకంగా వ్యవహరించిన నాటి సీఎల్తో పాటుగా నాటి సిబిఎస్ఓగా పనిచేసినటువంటి నరసింహ కిషోర్ను సైతం CID కార్యాలయానికి పిలిపించి విచారించి నివేదికను తయారు చేసి ఏపీ హైకోర్టుకు అయితే సమర్పించారు. అయితే ఈ విచారణ సందర్భంగా జ్యుడిషియల్ రిజిస్ట్రార్ కూడా స్పష్టంగా కొన్ని ఆదేశాలు ఏపీ హైకోర్టు జారీ చేసింది. ఆ నివేదిక మొత్తాన్ని కూడా తాము ఉంచాలని ఆదేశించడంతో పాటుగా నివేదిక ఇవ్వాలన్న రవికుమార్ న్యాయవాది వాదనను తోసిపుచ్చింది. తదుపరి విచారణను శుక్రవారానికి వాయిదా వేసింది. అయితే ఏపీ హైకోర్టు నిర్ణయం ఎలా ఉండబోతోందనే ప్రస్తుతం ఉత్కంఠ తెలుపుతోంది. ఒకవైపు కేసులో అక్రమాలు జరిగాయని వరుసగా పిటిషన్లు దాఖలయ్యాయి. ఇప్పటివరకు తిరుపతికి చెందినటువంటి శ్రీనివాస్ దాఖలు చేసినటువంటి పిటిషన్ ఏదైతే ఉందో ఆ పిటిషన్కు అనుబంధంగా మరొక ఆరు పిటిషన్లు కూడా దాఖలయ్యి విచారణకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇప్పటికే CID తన నివేదికను తన దర్యాప్తుకు సంబంధించిన నివేదికను పూర్తి చేసి హైకోర్టుకు సమర్పించినటువంటి నేపథ్యంలో వచ్చే శుక్రవారం తర్వాత హైకోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుంది, ఈ కేసులో మరి అరెస్టులు ఉంటాయా లేదా వారిపైన చర్యలు తీసుకునేటువంటి వ్యవహారంలో హైకోర్టు ఏ రకంగా డైరెక్షన్ ఇస్తుందని మాత్రం ప్రస్తుతం ఉత్కంఠత అయితే రేకెత్తిస్తూ ఉంది.
Right, thank you Vasanth.